మనకోసం మన వార్తలు అందించే ATM NEWS కు స్వాగతం.
సీఎం చంద్రబాబు నాయుడుకి ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న సాహో ఫౌండేషన్ అధినేత పడచల నాగేశ్వరరావు. రాష్ట్రంలోని పేదరిక నిర్మూలన కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రూపొందించిన బంగారు కుటుంబం అనే పథకానికి మార్గదర్శిగా నిలిచి వారికి ఇచ్చిన మాటను వేగవంతంగా నిలబెట్టుకున్న జిల్లాకు చెందిన సాహో ఫౌండేషన్ అధినేత పడచల నాగేశ్వరరావు గారు.
ఇప్పుడు ఒక మార్గదర్శి కుటుంబాన్ని, బంగారు కుటుంబాన్ని మాట్లాడిస్తా, ఒక మార్గదర్శిని మాట్లాడిస్తా. ఎట్లా చేస్తారో వాళ్ళిద్దరూ ఒక ఐడియా ఇస్తారు, మీకు కూడా ఒక అవగాహన వస్తుంది. ఆ కుటుంబాన్ని, మనుషుల్ని ఆస్తిగా ఆలోచించి వాళ్ళని జీవితాల్లో మార్చాలంటే కొంతవరకు వాళ్ళు మార్చే అవకాశం ఉంటుంది, ఆదాయం పెంచవచ్చు. కానీ ఆ నలుగురి పిల్లల్ని బాగా చదివిస్తే అందరి పిల్లల కంటే బ్రహ్మాండంగా రాణిస్తారనేది నా ప్రగాఢమైన విశ్వాసం. ఇల్లు అంటావా, నేను కట్టిస్తా, అది నా బాధ్యత. కలెక్టర్కి ఆదేశాలు ఇస్తున్నా, ఇంటి జాగా ఇప్పించి ఎక్కడైతే మనం అందరూ ఉన్నారో ఇమ్మీడియట్గా ఆ ఇల్లు కట్టించే బాధ్యత నాది. నీళ్లు ఇస్తా, ఇల్లు ఇస్తా, కరెంట్ ఇస్తా, టాయిలెట్ ఇస్తా, గ్యాస్ ఇస్తా, అన్ని వసతులు కల్పిస్తా. నలుగురిని చూశాను, ఒక్కొక్కరికి 1 లక్ష రూపాయలు నేను ఇన్సూరెన్స్ కింద డిపాజిట్ చేస్తా. పిల్లల నలుగురికి 4 లక్షల రూపాయలు ఇచ్చేసి డిపాజిట్ చేస్తా. నేను మీ పిల్లలకి అందరికీ 1 లక్ష రూపాయలు డిపాజిట్ చేస్తానమ్మా, మీ ఇద్దరికి ఇల్లు కట్టిస్తాం. ఏం చేయాలో చేసి కలెక్టర్ కూడా గైడ్ చేస్తారు, వారు కూడా పని కల్పిస్తారు. మీరు దాని మీద పని చేసుకొని నువ్వు బాగా పైకి రావాలి.
గత నెలలో ఆత్మకూరు పట్టణంలో నిర్వహించిన ప్రత్యేక సమావేశంలో బంగారు కుటుంబం మార్గదర్శక పరిచయ కార్యక్రమంలో ఆత్మకూరు మండలం చెర్లో ఎడవల్లి గ్రామానికి చెందిన జ్ఞానమ్మ అనే గిరిజన పేద కుటుంబానికి మార్గదర్శిగా తాను సహకారం అందిస్తానని ముందుకు వచ్చిన నాగేశ్వరరావుకు జ్ఞానమ్మ కుటుంబాన్ని అప్పగించి వీరికి ఏం సహాయం చేయమని సూచించారు. సీఎం మాటకు కట్టుబడి కేవలం నెల రోజుల్లోనే జ్ఞానమ్మ కుటుంబానికి సహాయం చేసి చూపించిన నాగేశ్వరరావు నిజంగా అభినందనీయులు. స్థానిక ఆర్డీఓ బి పావనితో సంప్రదించి బంగారు కుటుంబం అయిన జ్ఞానమ్మ కుటుంబానికి వారి ఆర్థిక అభివృద్ధి కోసం 1,20,000 రూపాయలు ఖర్చు పెట్టి మేకలను అవి ఉండడానికి పాకని, ఇనప కంచును కూడా ఏర్పాటు చేశారు. వీరి అభివృద్ధి కోసం అవసరమైతే మరింతగా తాను సహాయం చేస్తానని నాగేశ్వరరావు తెలిపారు. బంగారు కుటుంబ పథకం ద్వారా ముఖ్యమంత్రి ఇచ్చిన పిలుపుతో సహాయం పొందిన జ్ఞానమ్మ కుటుంబమే మొదటిది బంగారు కుటుంబం కావడం విశేషం. ఆత్మకూరు ఆర్డీఓ బి పావని బంగారు కుటుంబం అభివృద్ధి ప్రదాత మార్గదర్శి దాత నాగేశ్వరరావుకు అభినందనలు తెలిపారు.
వచ్చేస్తున్నా.